రేపు లేదన్నా
చేస్తే పైన పట్టుకోవడం.
ఉప్పల్ శంకర్ నగర్లో దత్తక్షేత్రంలో 13 రోజులుగా మహాకుంభాభిషేక కార్యక్రమాలు, బ్రహ్మోత్సవాల కార్యక్రమాలు చాలా ఘనంగా జరిగాయి. ఇప్పుడు స్వామివారి శిఖరానికి కుంభాభిషేకం జరుగుతోంది. చూడొచ్చు మీరు కుంభాభిషేకం. 108 కలసలతో శిఖరానికి కుంభాభిషేకము అనేటువంటిది చేస్తున్నారు. చూడొచ్చు.
జీవితంలో ఏదో ఒక ఇప్పుడు ఏ రామాలయమో శివాలయమో కట్టి చేయొచ్చు, కానీ దత్తుడిది కట్టి చేయడం అనేది సాధ్యమా? సామాన్యమైనటువంటి జనాలకి తెలియదు. తెలిసిన వాళ్ళు 10 మంది చెప్పరు. ఇద్దరు చెప్పినా ఎక్కదని వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కూర్చోండి సార్, మీరు కూర్చోండి. గాలి ఆచార్య గారు బాగా ప్రచారం చేశారు. 4 సంవత్సరాలు
ఎక్కిన వాళ్ళు దిగలేరు.
అంటే అక్కడ దిగడానికి తడిసిపోయి తడి వల్ల జారుతుంది. మగవాళ్ళు ఎక్కినంత తొందరగా ఆడవాళ్ళు ఎక్కలేరు కదా.
అంటే అక్కడ నలుగురు ఉండి అందించుకుంటే అవుతుంది. ఇక్కడ ఒకటే బాగా
ఇంకా అయిపోయినాయి. మహా అంటే ఒక 20-25 ఉంటాయేమో చెంబులు, అంతే అయిపోయింది.
చెంబులు కానీ పట్టుకుపోతారా ఏంటండి?
లేదు చెంబులు ఇక్కడ ఉన్నాయి.
అది కాదు, పట్టుకొచ్చిన వాళ్ళు పోసిన వాళ్ళు చెంబులు కానీ పట్టుకుపోతారేమో.
ఇదే ఇక్కడ వేస్తున్నారు కానీ దద్దోజనం చెప్పేది, దద్దోజనం కట్ రైస్ అదేది నువ్వు చేసింది మొన్న చేసింది చేయించా. భోజనం కూడా ఉంది నీకు, నీకైతే భోజనం ఉంది. నిన్ను వదిలిపెట్టలేను, నేను కూడా ఎట్టు భోజనం చేస్తా. ఇద్దరు కలిసి భోజనం చేద్దాం ఈ ఆనందంలో.
నాది యూట్యూబ్ ఛానల్లో కూర్చుంటే మీకు వెనకాల చూసి దమ్మని వెనకాల
అటువైపు వచ్చేయమంటారు, లేకపోతే తిరుగుతారు అటు.
కూర్చున్నప్పుడే పెడతాను. గాలి ఇట్టే వేస్తుంది కదా, విసిరి నీళ్ళు మన మీద పడతాయి.
అలా కాదు, నేను అటు కూర్చుంటాను, ఈ చేత్తో ఎలా అందుకోవడానికి వీలు అవుతున్నారు.
మీరు వంగోకుండా ఉంటే నేను పైకి అందిస్తాను.
ఇక్కడ 30 మంది చూస్తున్నారు.
నేనే వంగట్లేదు
30 మంది చూస్తున్నారు.
చెయ్యానంటే నొప్పి పెడతాయి వంగుంటే.
ఎంతమంది ఉంటారండి సబ్స్క్రైబర్స్?
అదే 3850 మంది యూట్యూబ్.
అయ్యా.
అంటే బూర్లు ఉన్నాయి కదండి, బూర్లకి మనకి టైం పడుతుంది.
అది దళ అక్కడ దళ అందించమను, పైకి వదలొద్దు,
పర్వాలేదు, ఆల్రెడీ ఇక్కడంతా
ఇంకా పైకి ఎవరిని వదలకుండా కింద నుంచి పట్టుకోమని నా
పైకి వదలొద్దు,
చాలా గట్టిగానే కట్టారు.
పైకి ఎవరిని పంపించకండి, అలా
కుంభం చూపిస్తాను చూడు.
పంపించకు, అక్కడి నుంచి ఇచ్చేయండి, లేట్ అవుతుంది,
పంపించండి, కలసలు పంపించండి.
ఇలాగా ఇలాగా శిఖరానికి చుట్టూ కూడా కర్రలతోటి గట్టిగా కట్టారు.
పైకి పంపొద్దు.
పర్వాలేదు.
వద్దని చెప్పండి.
టైం అయిపోయిందంట, చెములు పంపించండి,
చెంబుల వరకు పంపి
చెమ్ములు పంపించావు, టైం అయిపోయింది, చెమ్ములు పంపించి టైం అయిపోయిందంట.
అందరినీ ఒకసారి వరుసగా ఎక్కేయమనండి.
లేదండి, వరుసగా ఎక్కేయడం మళ్ళీ ఇబ్బంది, దిగేటప్పుడు ఇబ్బంది కదా. ఇంకా మనకి బూర్లు పోసుకోవాలి.
అలా కాదు, అందరూ వచ్చేసి ఇక్కడ నిలబడితే వరుసగా వచ్చేస్తారు, అయిపోతుంది.
కాదు, అప్పుడే చెంబులు కిందకి వేస్తున్నారు. ఏమండి?
అందరూ పైకి వస్తామంటారు, ఏం చేస్తారు పైకి వస్తాను?
వాళ్ళు చెమ్ములు ఇస్తే చెమ్ములతో ముంచి పట్టుకొస్తారు.
అదిగోండి అదిగోండి, తీసుకోండి ముందు చెంబులు తీసుకో అనే వెళ్తారు.
ఉప్పల్ ఉప్పల్ దగ్గర ఫీర్జాదిగూడలో దత్తక్షేత్రం
మా తొందరగా పంపండి, టైం అయిపోయింది.
ప్లేస్ వచ్చేసి.
ఇచ్చేయమ్మా, చెమ్ములు ఇచ్చేయండి, అక్కడే ఇచ్చేయండి, రావద్దు, జారిపోతుంది. వద్దు వద్దు వద్దు,
ఏమండి, చెంబులు కింద పంపించకండి, మళ్ళీ నీళ్ళు తెచ్చేస్తారు.
మళ్ళీ నీళ్ళు ముంచేస్తారయ్యా.
చెంబులు ఇవ్వకండి కిందకి.
పణిగారు వచ్చేనా? వచ్చేయమంటారా?
ఊళ్ళో వేయాలి కదా, ఉండండి.
బోర్లు పోయాలి కదా, ఉండండి ఉండండి,
పూర్ణం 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 అవ్వాలిగా మొత్తం.
నాగరాజు, నిరంజన్ గారు రమ్మని క్లీన్ చేయాలి.
కూర్చో. మన్యు చెప్దాం సరే. మన్యు
చెప్పండి.
ఓం తస్తే మన్యో విదద్వజ్రసాయక సహవోజ పుష్యతి విశ్వమానుషగో సాహ్యామదా సమార్యంద్వయా యుజా సహస్కృతేన సహసా సహస్మద మన్యురింద్రో మన్యురేవాస దేవో మన్యురః తావరుణో జాతవేదాః మన్యం విషయేళతే మానుషేర్యాः పాహినో మన్యో తపసా సదోషాः అభేన్యో తపసస్తవేయాన్ తపసా యుజా విజహి శత్రూన్ అమిత్రః వృత్రః దస్యుః చ విశ్వాపసోన్యాభాత్మన్నः త్వం హి మన్యో అభిభూత్యోజా స్వయం ఊర్ధ్వమో అభిమాదిజాః విశ్వజర్షణిः సహరిः సహ వానస్మాన్ క్రోధప్రదనాసుధేః సన్నపరేతోऽస్మితవక్రత్వాతవిశశ్చ ప్రచేతः తన్త్వా మన్యోऽక్రతుర్జైళాహం స్వాతనోర్బలదేయాయమైः అయం దే అస్యుపమే హ్యర్వాంగ్ ప్రదేజేన సహరే విశ్వధాయः మన్యో వజ్రన్నభిమామామవృత్సహనా వదస్యోనృతభోద్యావేः అభిప్రేహి దక్షిణతో భవామేధా వృత్రాణి జంఘనా బభూరే యోమితే ధరుణం మధ్వో అగ్రముప ఉపాం సుప్రథమాపి బాబా మయా మన్యో సరథమారుజం దోహర్షమానాశదృశితామరుత్వः దిగ్మేష ఆయుధా సంశిసానా అభిప్రయం దునరో అగ్నిరోపాः అగ్నిర్వమన్యాద్విషుధः సహత్వదేనాన్నిర్ణः సహురే హోతయేదే హత్వా యశత్రాన్ విభజస్వమేధోజోభిమానో సహస్వమన్యోభిమాదిభస్మే రుజన్ వృణన్ ప్రవృణన్ ప్రేహి శత్రూన్ ఉగ్రం దేవాజో గన్వారురుద్రేవ సేవసన్నసన్నైకజత్వం ఏకో బహూనామసి మన్యవేషతో విషం విషం యుధయే సంశసాదే అగ్రత్వరుత్వయా యుజా వయం యమంతం ఘోషం విజయాయ కృణ్మహే విశేషకృతిర్వానవ ప్రభోస్మాకం మన్యోధిమాపవేహ ప్రియం తే నామ సహరే గృణేమస విద్మాతమత్సంయతా బభూథ ఆభూత్యా సహజా వజ్రదాయ కసహోజ వివర్ష విభూతముత్తరం క్రత్వా నో మన్యో సహ మేధ్యేతి మహాధనశ్చ పురుహోత సంసృతి సందృష్టం ధనమభయో సమాకృతమస్మభ్యో దత్తామృణశ్చ మన్యోః ధియం దధానా హృదయేషు శత్రవః పరాజితాసో అపరిణయంత ధన్వనాగా ధన్వనాజింజ జయమ ధన్వనా తీవ్రా సమదో జయమ ధనుశత్రో నవకామం కృణోతు ధన్వనా సర్వా ప్రతిశో జయమ శాంతా పృథివీ శుభమంతరిక్షం దోర్ణో దేవ్యభయన్నోస్తు శివాదిశ ప్రదిశ బుద్ధిశో న ఆపో విశ్వద పరివాం
చీపురు తెచ్చి కింద క్లీన్ చేయి, చీపురు తెచ్చి కింద క్లీన్ చేసి పట్టాలి తీసుకురా, బెట్ట తీసుకురా బా. జారిపోతుందండి, పెట్టండి. మీరు దోసుకుంటే జారి కింద జారుతుంది చీపిరి కూడా పట్టలేదు. సరిపోవు.
సర్వదశ్యాం
శాంతి శాంతి.
పైకి సరిపోదు మనకి.
లేదు, ఆయన ఒళ్ళో పెట్టుకోండి సార్. సార్ మీరు ఒళ్ళోనే పెట్టుకొని ఆయన పట్టుకొని పైనుంచి వేయడానికి ఉంటుంది.
వెళ్ళండి, పట్టలేండి. అంకుల్ వస్తారు పైకి, పైకి ఎక్కేయమంటాను.
మీరు కూడా పైకి.